ఎంప్లాయీస్కి అంతా శాలరీ పెంచి అరియర్స్ కూడా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
మీరు విన్నది నిజమే. 136 ఏళ్ల చరిత్ర కలిగిన అఖిల భారతీయ కరివెన బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రాల్లో ఉన్నత స్థాయి అధికారులు, ప్రొఫెషనల్స్, వ్యాపారవేత్తలు రావడంతో సరికొత్త ఆలోచనలకు శ్రీకారం చుడుతున్నారు. కాలంతో పాటు మార్పు రావాలంటూ ప్రముఖ పుణ్యక్షేత్రాలకు ఎంతో దూరం నుంచి వచ్చే బ్రాహ్మణుల అవసరాలకు తగ్గట్టుగా ఆధునిక సౌకర్యాలు కల్పిస్తూ కరివెన సత్రాల రూపం మార్చేస్తున్న ట్రస్ట్ బోర్డు అందులో కీలకమైన ఉద్యోగుల విషయంలో కూడా సంచలన నిర్ణయాలు తీసుకుంది. ఇప్పటికే కరివెన సత్రాల్లో సేవకులుగా ఉద్యోగాలు చేస్తూ ఉపాధి పొందుతున్న వందలాది మంది యువకులు, మహిళలకు వారికి కావాల్సిన ఎన్నో సదుపాయాలు కల్పించింది. దేశవ్యాప్తంగా ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఉన్న కరివెన సత్రాలు, నిత్యాన్నదాన సత్రం, వేద పాఠశాలలు, వృద్ధాశ్రమంలో పనిచేస్తున్న సేవకులు, ఉద్యోగులకు ఆయా కేంద్రాల్లోనే కార్పొరేట్ సౌకర్యాలు కల్పిస్తున్న ట్రస్ట్ బోర్డు సభ్యులు సర్వసభ్య సమావేశంలో కీలక ప్రకటన చేయడంతో సేవకుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
ఇప్పుడు జనరల్ బాడీ సభ్యులందరూ చాలా ఆశ్చర్యపడే విధంగా గతంలో ఈ 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఎప్పుడూ లేని విధంగా మన పనిచేసే వర్కర్సు, వంట వాళ్ళ నుంచి అసిస్టెంట్ మేనేజర్లు, ఫోర్త్ క్లాస్ అందరూ అన్ని 15 బ్రాంచుల్లో ఉన్న వర్కర్స్కు అందరికీ ఏకగ్రీవంగా తీర్మానం ఏం జరిగిందంటే శాలరీ స్ట్రక్చర్ ఒకటి సబ్ కమిటీ ఏర్పాటు చేసి 5 నెలలు స్టడీ చేశారు. హరిహరరావు, మనోహర్ రావు, ఎన్ఆర్ శ్రీనివాస్ అందరూ ఆ స్టడీ చేసిన శాలరీ స్ట్రక్చర్ ఈరోజు ఏకగ్రీవంగా జనరల్ బాడీ తీర్మానం చేసింది. దాని ప్రకారం రాబోయే రోజుల్లో మన స్టాఫ్కి కనీసం అంటే ఇప్పుడున్న జీతాలకి కనీసం అంటే 20%, 25% జీతాలు పెరిగే అవకాశం ఉంది. ఆ యోగక్షేమాలు మా స్టాఫ్ అందరూ యోగక్షేమాలు బాగుండి వాళ్ళందరూ సక్రమంగా ఉంటే మన వ్యవస్థ బాగుంటుందని, ఇంకా పటిష్టంగా ఉంటుందని నమ్మి వాళ్ళందరికీ ఏకగ్రీవంగా కమిటీ తరపున సంతోషపడే విషయం ఏంటంటే వాళ్ళందరికీ జీతాలు పెంచాలని మరి మరి నిర్ణయించాం. అది ఇంతవరకు గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద మొత్తంలో జీతాలు పెంచి వాళ్ళ యోగక్షేమాల గురించి వాళ్ళ బాగు గురించి ఆలోచన దాఖలాలు లేవు. ఇప్పుడు ఈరోజు శుభపరిణామం ఏంటంటే స్టాఫ్కి గొప్పగా జీతాలు పెంచాలని ఉద్దేశం నిర్ణయమైంది. దానికి జనరల్ బాడీ ఏకగ్రీవంగా అంగీకారం తెలిపారు కూడా.
ప్రతి పుణ్యక్షేత్రంలో సత్రంలో దాదాపు 10 నుంచి 50 మంది వరకు ఉద్యోగులు ఆయా ప్రాంతాల అవసరాలను బట్టి నియమింపబడ్డారు. అయితే దాతల విరాళాలపై అద్భుతమైన సేవలందిస్తున్న కరివెన ట్రస్ట్ను విశ్వసించి ఎంతో మంది ముందుకు వస్తున్నారు. విరాళాలు చేయడం ద్వారా పుణ్యఫలాలు పొందుతున్నారు. దీంతో కరివెన ట్రస్టు అనేక సేవా కార్యక్రమాలు సత్రాలను పెంచుకుంటూ పోతోంది. ఈ క్రమంలోనే ఎన్నో ఏళ్లుగా కరివెన సత్రాల్లోనే సేవ చేస్తున్న ఉద్యోగుల విషయంలో కూడా దృష్టి పెట్టడంతో వారిలో హర్షం వ్యక్తమవుతోంది.
సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశం కంటే పూర్వము ఫిబ్రవరి 2న కర్నూలులో ఈసీ కమిటీ మీటింగ్ జరిగింది. ఆ ఈసీ కమిటీకి పూర్వమున నేను, హరిహర్రావు గారు, ఇంకా మనోహర్, హెచ్కే మనోహర్ గారు ఒక టీమ్గా ఏర్పడి ఎంప్లాయీస్కి సంబంధించిన వాళ్ళ శాలరీస్ యొక్క రెగ్యులరైజేషను, వాళ్ళకు ఒక భద్రతాభావం కలిగించడానికి ఒక చాలా రోజులు కృషి చేసిన తర్వాత ఒక సొల్యూషన్కి వచ్చాము. ఆ సొల్యూషన్ని ఈసీలో అప్రూవ్ చేశాము. ఇప్పుడు సర్వసభ్య సమావేశంలో కూడా దాని యొక్క అప్రూవల్ తీసుకున్నాము. జనవరి 2025 నుండి అందరి ఎంప్లాయీస్కి మంచి శాలరీస్తో పాటు వాళ్ళ ఆనందాలు చూడాలని అయితే నేను స్టార్టింగ్ నుండి కలగన్నదే. అది very soon it will be completed. Thank you.
ప్రధానంగా బ్రహ్మచారులైన యువతకు ఉపాధి కల్పించడం కోసం సత్రంలోనే వారి అర్హతను బట్టి ఉద్యోగుల్లోకి తీసుకుంటున్నారు. బయట కంపెనీలో, కార్పొరేట్ సంస్థల్లో తక్కువ జీతాలకు పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకోవడం కష్టంగా మారిన యువతకు చక్కని మార్గాన్ని చూపిస్తున్నారు. సత్రంలో చేరిన ఉద్యోగులకు కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేయడంతో ఆయా ఉద్యోగస్తులు వేరే ఖర్చులు లేకుండా తమ జీతభత్యాలను నేరుగా తమ కుటుంబానికి పంపించుకునే అవకాశం ఏర్పడుతోంది.
Karivena సత్రంలో కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగులు ఇక్కడ పనిచేస్తున్నారు. అయితే వారికి సరైన ఒక పే స్కేల్స్ ఏర్పాటు చేయలేదు. అయితే ఆ యొక్క లోటుపాట్లని ఒకసారి గమనించాము. సుమారుగా మన కరివెన సత్రంలో 450 మంది దాకా ఎంప్లాయీస్ ఉన్నారు. వారికి స్కేల్స్ లేవు. ఒక కన్సాలిడేటెడ్ పే మీద పే చేస్తున్నాము. అయితే వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ఒక ఉద్దేశంతో పే స్కేల్స్ను ఇంప్లిమెంట్ ఏం చేయాలని చెప్పి ఒక కమిటీ వేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారము బేసిక్ పే, డిఏ, అదేవిధంగా వారికి క్యాజువల్, ఎర్న్లు, special casual leave, gratuity, GPF, retirement, age of retirement, అదేవిధంగా ఈ యొక్క వారికి ఇతరత్ర కొన్ని ఈ యొక్క మెడికల్ అలవెన్స్, యాక్సిడెంట్ అలవెన్స్, ఇలాంటివి అనేక రకమైన సదుపాయాలను కూడా ఈ కమిటీలో ప్రతిపాదన చేసి చేయడం జరిగింది. ఆ ప్రకారము కొత్త స్కేల్స్ జనవరి 2025 నుంచి ఎంప్లాయీస్కి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఈరోజు మహాజన సభలో తీర్మానం చేశాం. అయితే ప్రజెంటు ఈ యొక్క ఎంప్లాయీస్కు 3 కోట్ల రూపాయల దాకా ఖర్చు వస్తుంది. అయితే మనం ఇంప్లిమెంట్ చేసిన తర్వాత 5 కోట్లు 6 కోట్ల దాకా ఖర్చు రావచ్చు. అయినప్పటికీ కూడా ఆ ఉద్యోగస్తులు కూడా మన బ్రాహ్మణ సోదరులు సోదరిమణులు కాబట్టి వారికి ఒక సెక్యూరిటీ ఉండాలి, వారికి ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి, వారు ఇక్కడ చేసినందుకు వారి జీవితాలు బాగుండాలి అనే ఒక సదుద్దేశంతో వారి యొక్క జీవితాల బాగోగుల కోసం ఈ స్కేల్స్ను ఇంప్లిమెంట్ చేస్తూ దాన్ని కూడా త్వరలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దానివల్ల సుమారుగా 400-450 మంది ఎంప్లాయీస్ వారి జీవితాలు బాగుపడతాయి.
ఈరోజు జనరల్ బాడీ మీటింగ్లో శుభవార్త ఏమంటే, ఎంప్లాయీస్కి అంతా శాలరీ పెంచి కాకుండా అరియర్స్ కూడా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
Thank you sir.
మేము ఈ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొత్తగా ఇప్పుడు మాకు జరిగినటువంటి జనరల్ బాడీ మీటింగ్లో కమిటీ వారు మాకు మా స్టాఫ్ అందరికి కూడా శాలరీస్ పెంచుతున్నట్టుగా ప్రకటించడం కాకుండా ఆ శాలరీస్ అన్నీ కూడా జనవరి నుంచి ఇస్తున్నట్టుగా ప్రకటించారు. అందుకని మేము కమిటీ అంతా, మేము మా స్టాఫ్ అందరి తరఫున కూడా నేను కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
మేము 1988 నుంచి సత్రంలో పనిచేస్తున్నాము. మాకు ఈ సంవత్సరం జనరల్ బాడీ మీటింగ్లో సత్రం సిబ్బంది అందరికీ అన్ని బ్రాంచీలకు కలుపుకొని శాలరీస్ పెంచుతున్నామని నిర్ణయం చేసినారు. కాబట్టి దీని తరఫున మా సిబ్బంది అందరూ కలిపి సార్ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో సిబ్బందికి అందరికీ జీతభత్యాలు పెంచుతున్నందుకు కమిటీ సభ్యులందరికీ, మేనేజ్మెంట్ వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
విన్నారుగా, ఇప్పటికే కరివెన సత్రాల్లో ఉద్యోగాలు చేయాలనుకునేవారు, సేవ చేయాలనుకునేవారు తమ వివరాలను పంపిస్తున్నారు. ఓ చక్కని సంస్థలు ఉండడం ద్వారా తమ జీవితాలకు సుస్థిరత ఉంటుందనుకొని ఉద్యోగాలకు వచ్చేవారిని ఆహ్వానిస్తుంది అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన ట్రస్ట్ బోర్డు. ఇంకెందుకు ఆలస్యం, మంచి సౌకర్యాలు, జీతభత్యాలు అందిస్తున్న కరివెన సత్రంలో ఉద్యోగం కావాలనుకునేవారు 9704833439 లేదా 8333907804, 8333907813 నంబర్లకు ఫోన్ చేయండి చాలు. All the best.